ఇంకొకరికి ఇవ్వనకుండా
ఇప్పుడు ఏమన్నా పైన వసూలు చేయమంటే సచివాలయంలో వసూలు చేయాలి, పనులు వాళ్ళే వసూలు చేయాలి, మీ చేతులు కాళ్ళు కూడా వాళ్ళే నొక్కాలి. ఇంక మనకి ఇప్పుడు డిపార్ట్మెంట్ ఎలా తయారయ్యారంటే సచివాలయాలు వచ్చిన తర్వాత మీ పని చేయడం మీరు మానేశారు. మానేసి ప్రతి దానికి సచివాలయం. ఇప్పుడు మరి సచివాలయంలో ఉంటే మీ అందరూ ఎందుకు ఇక్కడ వాళ్ళే పని చేయించుకుంటాం, మీరు అందరూ వెళ్ళిపోండి ఇక్కడ నుంచి.
ఇందాక కూడా
సచివాలయ సిబ్బంది చేస్తారు మా సార్లు వాళ్ళు. ఇప్పుడు మామూలుగా మీరు 20 లక్షలు వసూలు చేశారు, 18 లక్షలు రావాల్సి ఉంది అంటే దగ్గర 40 లక్షల రూపాయలని మీరు వదిలేశారు ప్రజల మీద. అది రివ్యూలు అడిగితే ఎమ్మెల్యేలు అడుగుతున్నాడు, ఎమ్మెల్యేలు పెట్టమని మనం పెట్టాం అంటే మీ ఉద్యోగం మీరు చేస్తాను చేయడానికి కూడా మేము చెప్పాలా? అంటే మీరు డబ్బులు వసూలు చేసుకుంటారు మామూలుగా ఏదో మామూలు కింద. దీని మీద ఎంక్వైరీ పెట్టండి, ఎంక్వైరీ తీర్మానం రాయండి, మా ఆర్ఐ గారి మీద రాసి తీర్మానం పెట్టి ఎంక్వైరీ పెట్టండి, విజిలెన్స్కి పెట్టండి, మొత్తం అంతా కూడా ఎంక్వైరీ చేద్దాం, ఎందుకు ఆగిపోయిందో, ఇది ఎవరు వసూలు చేసుకోవాలో ఎవరు కట్టుకోవాలో కూడా తీర్మానం వచ్చినటువంటి విజిలెన్స్ ఎంక్వైరీ తేలుస్తారు దాన్ని. 3 నెలల నుంచి మీరు పెట్టనందువల్ల, వసూలు చేయనందువల్ల ఆ బాధ్యత మీ అధికారులు ఎవరెవరు తీసుకుంటారో తీసుకోండి. నమస్తే అమ్మ. తాళం వేసాను.
అందులో బిజినెస్ ఏంటి?
ఎలక్ట్రికల్ వర్క్ ఎలక్ట్రికల్ సామాన్లు.
మీకేం ఎలక్ట్రికలా? ఎలక్ట్రికల్.
వాళ్ళు ఏం పెట్టుకున్నామ్మా, ఆ షాప్ నెల అద్దె ఎంత? ఆ నెల కాదు మరి 3 నెలలు కట్టకపోయినా 2 నెలలు కట్టకపోయినా అడగరా వీళ్ళు?
ఆహా, కాదు సార్, ఇప్పుడు అది మనం
ఇప్పుడు అమ్మ వాడు దెబ్బతే మూసేశాడు, మూసేసిన ఏ నెలకైనా కూర్చుని మనకి నష్టం లేదుగా.
ఆ సామాను మనం తీసుకుంటే అవుతుంది కదా. అప్పుడు ఏమైనా అందులో ఉందో లేదో మనకు కూడా తెలియదు కదా. అది కూడా అయిపోయిందా? అంటే ఏమీ లేకుండా షాప్ ఖాళీ చేశారు.
ఎజెండాకి మెయిన్ అధికారి ఎవరు? మీరే. కింద ఎవరు మేనేజరా లేకపోతే మన దొండ శ్రీనివాస్ గారా? మీ తర్వాత మేనేజర్ గారు ఏరి? సార్ మీరు ఏం చేస్తారంటే ఈ 3 నెలల అద్దె బకాయిలు లేవని చెప్పి ప్రతి నెల ఒక సబ్జెక్ట్ తీసుకురండి. ఉంటే ఆ లిస్టు, ఏమి లేకపోతే అబ్బాయి నువ్వు వచ్చా రాకపోయినా వాని దగ్గర రిమార్క్ తీసుకుని బాకీలు లేవు పెట్టినంతే, ప్రతి నెల రావాల్సిందే, లేవని కూడా రావాలి, ఉంటే రావడం కాదు, లేకపోతే లేవు, ఉంటే లిస్టు, అంతే తప్ప ఏదో మేము అడుగుతుంటే మా కోసం పని చేస్తున్నారా, మా కోసం ఫోన్ చేస్తున్నారా మీరు మధ్యాహ్నం మాట సాయంత్రం మా కోసం ఫోన్ చేస్తున్నారా, నా కోసం మీరు మున్సిపల్ ఆఫీస్కి వస్తున్నారా? మీ డ్యూటీ కాదా అది? ప్రభుత్వం మీకు మామూలు మీకు జీతాలు ఇవ్వట్లేదా?